సర్దుకుపోవడం మంచి లక్షణమే, కానీ ఎంతవరకు సర్దుకుపోవాలో అంతే సర్దుకుపోవాలి. కానీ అతిగా సర్దుకుపోతూ ఉంటే మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల తాను అనుకున్నది సాధించలేక బాధపడాల్సి వస్తుంది. ఖచ్చితంగా కథను చివరి వరకు వినండి, మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ జీవితంలో నిజంగా ఇది ఒక గొప్ప కథగా మిగిలిపోతుంది. ఒక కప్పను తీసుకుని వేడి నీటిలో పడేస్తే అది వెంటనే బయటకు దూకేస్తుంది. అదే కప్పను చల్లనీటి గిన్నెలో వేయండి, అది అక్కడే ఉంటుంది. ఇప్పుడు మెల్లగా నీటిని వేడి చేయండి. కప్ప సహజ గుణం ఏంటి అంటే వేడి పెరిగే కొద్దీ తనంతట అదే తన శరీరాన్ని ఆ వేడికి అడ్జస్ట్ చేసుకోగలదు. కానీ ఒకసారి నీరు మరగడం మొదలైతే కప్ప అందులో ఉండలేదు, బయటికి దూకేయాలని చూస్తుంది. కానీ అప్పుడు అది దూకలేదు. ఎందుకంటే నీటి వేడికి అప్పటిదాకా అడ్జస్ట్ అవ్వడంతో తన శక్తి అంతా కోల్పోతుంది. ఇక బయటికి దూకే శక్తి లేక అందులోనే ఉండిపోయి చివరికి కప్ప మరణిస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇందులో చాలా నీతి ఉంది. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, కప్ప ఎలా చనిపోయింది? చాలామంది వేడి నీటి వల్ల అంటారు, కానీ నా దృష్టిలో నిజానికి అది వేడి నీటి వల్ల కప్ప చనిపోలేదు. నీటిలో నుండి బయటకి ఎప్పుడు దూకేయాలో నిర్ణయించుకోలేక చనిపోయింది. మళ్ళీ వినండి, నీటిలో నుండి బయటకు ఎప్పుడు దూకేయాలో నిర్ణయించుకోలేక సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోలేక చనిపోయింది. కొద్దిగానే వేడి పెరిగింది కదా, సర్దుకుపోదాంలే అనుకుంటూ వేడి నీటిలోనే ఉండిపోయింది. చివరికి నీరు మరిగేసరికి అది బయటకు దూకలేకపోయింది. అప్పటికే తానుకు ఉన్నంత శక్తిని అక్కడ అడ్జస్ట్ కావడం వల్ల తన శక్తిని కోల్పోయింది. అదే సరైన సమయానికి సరిగా నిర్ణయించుకొని ఉండుంటే కప్ప దూకేసేది, ప్రాణం మిగిలిపోయేది. అలాగే మనం కూడా జీవితంలో అడ్జస్ట్ అవ్వాలి, కానీ అడ్జస్ట్ అవుతూనే ఉండి జీవితంలో పైకి ఎదగకుండా అక్కడే ఉండిపోవద్దు. ఎదుటి వాడికి మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించే అవకాశం ఇచ్చామనుకోండి, వాడు హింసిస్తూనే ఉంటాడు. మొదట్లో మనం భరించగలం, కానీ చివరికి వచ్చేసరికి భరించలేము. అందుకే మనకి శక్తి ఉన్నప్పుడే సమస్య నుంచి బయటికి వచ్చేయాలి. పర్లేదులే అనుకుంటూ భరిస్తూ చివరికి సమస్యల వలలో చిక్కుకొని మరణించాల్సిన పరిస్థితి వస్తుంది. జీవితంలో ఎలాంటి పరిస్థితిలో అయినా తగిన సమయంలో నిర్ణయం తీసుకోవడం జాప్యమైతే ఖచ్చితంగా అది మన కెరీర్కి గండి కొట్టే విధంగా ఉంటుంది. సర్దుకుపోవడం మనిషికున్న గొప్ప లక్షణాల్లో ఒక గొప్ప లక్షణమే కావచ్చు, కానీ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల మనిషి ఖచ్చితంగా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీ లక్ష్యాలను చేరుకోకుండా ఉండడానికి మార్గం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సరైన నిర్ణయాలను ఎంచుకోండి, మంచి విజయాలను చేరుకోండి.
మా కప్ప కథ నచ్చితే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకు నచ్చలేదో మీ అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. కానీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావలసినటువంటి సమాచారాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక్క మంచి వీడియోతో మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇది మీ బాలాజీ చిరబోయిన.